ఇంటికి వచ్చిన రాజునైతే ఇంట్లో వాళ్ళంతా తలొక్క మాట అంటూ కావ్యని పట్టించుకోకుండా ఆఫీస్ విషయాల్లో చెప్పేసి మునిగిపోతున్నా అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. నీకు అవసరం వచ్చినప్పుడు కావ్యని ఆఫీస్కి తీసుకెళ్ళి పని చేయించుకున్నావు తప్పితే తనకేమైనా కావాలా అని ఎప్పుడైనా తను అడిగావంటరా అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటదనమాట. కొన్ని రోజులు ఆఫీస్ పనులు పక్కన పెట్టి కావ్యతో కలిసి హనీమూన్ వెళ్ళి రావాలని చెప్పేసి అపర్ణ అయితే అనగానే, పెళ్ళే 2 ఏళ్ల తర్వాత ఎప్పుడు హనీమూన్ ఏంటని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. కరివేపాకు ఏదో కూసింది కానీ దాని మాటలు పట్టించుకోవద్దని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటది. ఇప్పటికిప్పుడు హనీమూన్ అంటే టికెట్స్ అవి చూసుకోలేదు కదా అని చెప్పేసి రాజు అనేలోపే టికెట్స్ అన్నీ రెడీ చేసాం అని చెప్పేసి టికెట్స్ తెచ్చి రాజు చేతిలో అయితే పెడతాడనమాట ప్రకాష్. ఫ్లైట్ టికెట్స్ చూసిన రాజు అయితే అమ్మో రేపు మార్నింగ్ ఫ్లైట్, మరి బట్టలు అవి రెడీ చేసుకోవాలి కదా అని చెప్పేసి అనగానే అవి కూడా రెడీ అయ్యాయని చెప్పేసి లగేజ్ బ్యాగ్ అయితే తెచ్చి చూపిస్తుంది అనమాట. మీరంతా ఎంత ప్లానింగ్లో ఉన్నారంటే ఇదంతా కళావతి ట్రైనింగ్ అని చెప్పేసి అంటాడనమాట. అన్నారా? ఇంకా అనలేదంట అని చూస్తున్నాను. నా ముఖానికి హనీమూన్ ఏంటి, నా బ్రతుకి మీతో కలిసి బ్రతకడం ఏంటి? హలో సరిగ్గా వినండి, నేనేమి ఎవ్వరికీ చెప్పుకుని ఏడవలేదు. ఈ ప్లానింగ్లో ట్రైనింగ్ ఏమి ఇవ్వలేదు, నేనేం రాను, కావాలంటే మీరు ఒక్కరే హనీమూన్కి వెళ్ళండి అని చెప్పేసి కోపంగా కళావతి అయితే వెళ్ళిపోతుందనమాట. ఇక రాజు అయితే కోపంగా చూసావా దానికి ఎంత పొగరో, దీంతో నేను హనీమూన్ వెళ్ళాలని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇందిరాదేవి, రే తప్పంతా నీదేరా, దానికి ప్లానింగ్ గురించి అసలు ఏం తెలియదు, అలాంటప్పుడు ఆ మాత్రం కోపం రాదా అని చెప్పేసి అంటదనమాట. రేపు మీరు వెళ్తున్నారు అంతే, ఇందులో ఎలాంటి మార్పు లేదు, మార్పు ఉంటే తాతయ్య కర్ర తిరగేయాల్సి వస్తుంది, ముందు కళావతికి సారీ చెప్పి ఒప్పించని చెప్పేసి అందరూ అయితే తలా మాట రాజుని తిట్టి కావ్య దగ్గరికి అయితే పంపిస్తారనమాట. ఇక గదిలో కళావతి అయితే కోపంతో అలిగి కూర్చొని ఉంటుందన్నమాట. ఇక రాజు అయితే నువ్వు నిజంగానే కోపంగా ఉన్నావా అని చెప్పేసి అనగానే కావ్య అయితే అసలు ఏం మాట్లాడదు. ఇక రాజు అయితే అలిగింది శ్రీమతి పోయింది నామతి, ఇస్తాను బహుమతి మన్నిస్తావా కళావతి అంటూ పాట పాడుతూ ఉంటాడనమాట. ఇక కళావతి అయితే మంచం మీద నుంచి లేచి ఇంకో చోట అయితే కూర్చుంటుంది అనమాట. ఇక మళ్ళీ కావ్య దగ్గరికి వెళ్ళి ఏంటి అంత చిరగ్గా పాట పాడానా ఏంటి అని చెప్పేసి అంటాడనమాట. హో మీ తప్పు మీకు అర్థమైందా అని చెప్పేసి కావ్య అయితే అంటది. ఇక షాక్ అయిపోయిన రాజు కావ్య అలుగుతూ ఉండడంతో ఇంకా బ్రతిమలాడుతూ ఉంటాడనమాట. చివరికి రాజు అయితే నేనేదో టెన్షన్లో ఉండి అలా అనేసాను వదిలేసే అని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే కావ్య టెన్షన్ అని చెప్పేసి పైకి లేచి మళ్ళీ ఏ ఉపద్రవం ముంచుకొచ్చిందని చెప్పేసి అడుగుతుందనమాట. ఉపద్రవమే వచ్చిందని చెప్పేసి యామినిని అయితే గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట రాజు. ఇంతలో కావ్య ఇంకా కంగారు పడుతూ ఆ రుద్రాణి గారు అప్పటికే అంటూనే ఉన్నారు, ఆ నోరు వేసుకుని ఏమన్నా అంటే జరిగిపోతూనే ఉంటుంది, చెప్పండి ఏం జరిగిందని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక వెంటనే రాజు పెద్దగా నవ్వి ఏం లేదు కళావతి, నిన్ను మాట్లాడించాలని అలా అన్నాను, నువ్వు మాట్లాడేసావు అని చెప్పేసి అంటాడనమాట. అంత మాత్రానికే టెన్షన్ అనే పదం వాడాలా, ఇప్పటిదాకా పడిన నరకం చాలు అని చెప్పేసి కళావతి అయితే అంటదన్నమాట. అయితే ఇప్పుడు మాట్లాడుతున్నట్టే కదా అని చెప్పేసి అనగానే లేదు లేదు పోట్లాట పోట్లాటే మాట్లాట మాట్లాటే అని చెప్పేసి కావ్య అంటదనమాట. మాట్లాట అదేం పదం అని చెప్పేసి అంటాడనమాట. కవి గారికి రైమింగ్ కుదిరినట్లే నాకు అలా కుదిరిందిలేండి, కిందున్న లగేజ్ పైకి తెండి, బట్టలన్నీ బీరువాలో పెట్టేస్తాను, మనం హనీమూన్కి వెళ్ళడం లేదు అంతే అని చెప్పేసి కంటదనమాట కావ్య కోపంగా. ఇక వెంటనే రాజు కావాలనే సరే అయితే వెళ్ళి తెచ్చేస్తానులే, ఇంట్లో అందరికీ ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసి లగేజ్ తేవడానికి వెళ్తూ ఉంటాడనమాట. ఇక వెంటనే కావ్య అమ్మో ఇదేంటి కాస్త ఎక్కువ ఓవర్ యాక్షన్ చేశానా అని చెప్పేసి అనుకుంటూ ఆగండి అని చెప్పేసి అరుస్తుందనమాట. అమ్మయ్య దారిలోకి వచ్చిందని చెప్పేసి అనుకుంటాడు రాజు. ఇక వెనక్కి అయితే వస్తాడు. ఇక వెంటనే కావ్య అంటే మరి ఇదంతా నా ప్లానే అన్నారు కదా, అందుకు నాకు కోపం వచ్చింది, విన్న వాళ్ళంతా ఏమనుకుంటారు మరి, పెళ్ళై ఎంతకాలం అయినా నేనేదో హనీమూన్ కోసం ఉబలాట పడుతున్నట్లు అనుకుంటారు కదా, అందుకే అలా అన్నాను, పెళ్ళాన్ని బుజ్జగించడం రాదు కానీ ఇక వేసుకుంటూ వెళ్ళిపోతారు ఎక్కడికో అని చెప్పేసి కావ్య అయితే మళ్ళీ అంటదనమాట. అయితే కోపం పోయిందా వస్తున్నట్లేనా అని చెప్పేసి రాజు అయితే అనగానే కానీ మీతో ఒక విషయం చెప్పాలని చెప్పేసి అంటదనమాట కావ్య. ఏంటది అని చెప్పేసి రాజు అయితే అంటాడు. మొత్తం ప్లాన్ అంతా నాదే, నేను చెప్తే వాళ్ళు ఆ ఏర్పాట్లు చేశారని చెప్పేసి కావ్య అయితే అంటది. అమ్మ నా కళావతి, నువ్వే ప్లాన్ వేసి నువ్వే మళ్ళీ దిగొచ్చినట్టు బిల్డప్ ఇస్తావా నిన్ను అంటూ కొట్టబోయి ఆగుతాడనమాట. ఇంక నవ్వుతాడు. మరేం చేయను, ఎన్నో సమస్యలు చూసి చూసి అలసిపోయాను, నాకు కాస్త సుఖం సంతోషం మనశ్శాంతి కావాలి కదా అని చెప్పేసి అంటదనమాట కావ్య. నిజమే, అందుకే నేను సరే అన్నాను, నువ్వు కాబట్టి ఇన్ని సమస్యలు తట్టుకున్నావు, నువ్వు పక్కనుంటే ఇక ముందు ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొంటానన్న నమ్మకం వచ్చింది, హాయిగా హనీమూన్కి వెళ్ళి జాలీగా గడిపేసి వద్దాం అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. కానీ దానికంటే ముందు మనం శ్రీశైలం వెళ్ళాలండి, మీరు జైల్లో ఉన్నప్పుడు మీరు రిలీజ్ కాగానే మీతో కలిసి వస్తానని మొక్కుకున్నానని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. సరే అయితే ఫ్లైట్ టికెట్స్ పోస్ట్ పోన్ చేసుకొని ముందు శ్రీశైలం వెళ్ళాకే కులుమనాలికి వెళ్దాం అని చెప్పేసి రాజు అయితే అంటాడు. సరే అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇక తర్వాత సీన్లో యామిని అయితే రాజుని ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలని చెప్పేసి కావ్యని చంపించడానికి స్కెచ్ అయితే వేస్తుంది అనమాట. షేక్ బాండ్ అనే కిల్లర్తో డీల్ అయితే కుదుర్చుకుంటుంది. ఇక కావ్య ఫోటోని అతనికైతే ఇచ్చి నువ్వు చంపాల్సింది ఏమిని అని చెప్పేసి అంటదనమాట. నా లైఫ్లోకి వచ్చి నా ప్రేమకు అడ్డుగా ఉందని చెప్పేసి కిల్లర్తో చెప్తుందనమాట. ఇక కావ్య రాజు శ్రీశైలం వెళుతున్నారని ఈ టూర్లోనే కావ్యని చంపమని కిల్లర్తో అయితే చెప్తుందనమాట యామిని. అది మర్డర్ అని ఎవ్వరికి డౌట్ రాకూడదని చెప్పేసి అంటదనమాట. పని జరగకపోతే నిన్ను చంపడానికి ఇంకొక కిల్లర్ని మాట్లాడతానని చెప్పేసి షేక్ బాండ్కి అయితే వార్నింగ్ అయితే ఇస్తుందనమాట. పని పూర్తయిపోయినట్లే మేడం, నేను ఒప్పుకున్న పని ఇప్పటి వరకు గురి తప్పిందే లేదని చెప్పేసి మాట ఇచ్చి వెళ్ళిపోతాడనమాట ఆ రౌడీ. ఇక యామిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. కళావతి లేకపోతే రాజు నా దగ్గరికి వచ్చి తీరుతాడని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత రాజ్ కావ్య అయితే శ్రీశైలం అయితే బయలుదేరుతారనమాట. ఇక కావ్య అయితే ఒకప్పుడు నా కంపెనీని నెంబర్ 1లో పెట్టడంలోనే నిజమైన ఆనందం ఉందని అనుకున్నాను, కానీ ఆ ఆనందం ఖరీదైన బంగ్లాల్లో కోట్లు సంపాదించడంలో లేదని తెలిసింది. ఏం లేకపోయినా మనల్ని ఇష్టపడే ఓ తోడు ఉంటే జీవితాంతం సంతోషంగా బతకొచ్చు అని చెప్పేసి తెలిసిందని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. మళ్ళీ అంతలోనే నన్ను తిట్టడం కొట్టడం తప్ప నాతో ఏ రోజైనా మీరు ప్రేమగా మాట్లాడారా అని చెప్పేసి రాజునైతే అంటదనమాట. కొట్టడం అనే మాట ఎవరైనా వింటే నాపై గృహహింస కేసు పెడతానని చెప్పేసి రాజు అయితే కంగారుగా అంటాడు.
మీరు పెట్టిన టార్చర్కి అదే కరెక్ట్ అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. మీ ప్రేమ కావాలని ఎన్నిసార్లు వెంటబడ్డాను, ఒక్కసారైనా నన్ను పట్టించుకున్నారా? మగ అహంకారం ఇదని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇక కారు అయితే భూత్ బంగ్లా ముందు అయితే ఆగుతుందనమాట. ఇక కావ్యని అయితే దిగమంటాడనమాట రాజు. ఇక భూత్ బంగ్లాని చూడగానే కావ్య అయితే షాక్ అయిపోతుంది. ఎంత భార్యాభర్తలం అయితే మాత్రం గుడికి వెళ్ళే ముందు ఎలాంటి కార్యక్రమాలు పెట్టుకుంటారా అని చెప్పేసి అంటదనమాట అలిగినట్లు చూస్తూ. హలో హలో ఆపు, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలని ఇక్కడికి తీసుకొచ్చానని చెప్పేసి అనగానే, ఎవరైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలంటే ఏదైనా రొమాంటిక్ ప్లేస్లకి తీసుకెళ్ళాలి కానీ ఇలాంటి చోటుకు తీసుకొస్తారా అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇక రాజు అయితే కావ్యని కళ్ళు మూసి బిల్డింగ్ లోపలికైతే తీసుకెళ్తాడనమాట. నాతో లైఫ్ లాంగ్ ఇంతే ప్రేమగా నన్ను చూసుకుంటూ ఉండిపోతావా అని చెప్పేసి కావ్యని అయితే అడుగుతాడనమాట. అలా కావ్యకైతే ప్రపోజ్ చేస్తాడనమాట. మన పెళ్ళి నాకు ఇష్టం లేకుండా జరిగింది, మళ్ళీ మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి అడుగుతాడు. ఇక రాజు ప్రపోజల్కి అయితే కావ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి రాజుని అయితే హక్ చేసుకుంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్, మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.